Hi
ఎందుకు నా వెనకాలే తిరుగుతున్నారు? Please leave me alone.
sir, I try to understand. నేను ఎవరనేది మీకు గుర్తు రావడం లేదా?
ఏమండి? అయ్యో, తను ఆ అమ్మాయి కాదండి, అర్థం చేసుకోండి, వెళ్ళండి.
What?
అక్క, అని కొంచెం చెప్పక్క.
అవును అవును, ఇది ఆ పిల్ల కాదు తమ్ముడు, వేరే.
మీ తమ్ముడా?
అవును, నా తమ్ముడు.
అవును.
మరి ఇవిడా?
ఇది నా చెల్లి. అన్న.
అన్న అన్న వెళ్ళిపోండి అన్న.
అన్నా?
అన్న
తమ్ముడు రా తమ్ముడు, ఆ పక్క వెళ్ళి మాట్లాడుకుందాం.
What what are you talking?
ఎక్స్క్యూజ్ మీ,
What?
ఇక్కడ ఏం జరుగుతుంది?
యా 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 ఆగవయ్యా. ఏ బాబు అలెక్స్, నీ ప్రాబ్లం ఏంటి? ఆ పిల్ల నీకు I love you చెప్పాలి అంతే కదా.
Yeah.
ఇన్నాళ్ళు నువ్వే పీకావు, ఏం లేదు కదా. ఇకపై మేము చూసుకుంటాం.
Hey, I hate you.
I love you.
అచ్చు మీలాగే ఒక అమ్మాయి పక్కన నిలబడితే అద్దమేమో అనుకుని భయపడతారు. మా అన్నయ్య ఆమెను ఇంకా లవ్ చేశాడు, కానీ ఆమె చనిపోయింది యాక్సిడెంట్లో.
చనిపోయిందా?
ఇప్పుడు మీరు నమ్ముతున్నారు కదా, కానీ ఆయన నమ్మట్లేదే. ఇంకా అమ్మాయి ప్రాణాలతోనే ఉందనుకుని మీ వెంట పడుతున్నాడు. నిజం.
ఇంకా మాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
ఇకపై మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మేము చూసుకుంటాం.
పిలవలేదు.
ఎక్స్క్యూజ్ మీ,
ఒక్క నిమిషం.
పిలిచారా?
if you don't mind.
ఆయనకేమైందో తెలుసుకోవచ్చా?
అది చెప్పాలనుకుంటేనే గుండె బరువు ఎక్కుతుందమ్మా.
ఒక్కరోజు ఇవ్వండి, మేము చెప్తాం.
చెప్పాలనుకుంది చెప్పేసా. ఏదైనా ప్లాన్ చేసే కదా చెప్పాలి.
ఏదైనా ప్లాన్ చేసే కదా చెప్పాలి. ఇది ఓకేకా, బాగుంది.
పేరేంటి?
కృష్ణ కాదు,
క్రిష్. క్రిష్
క్రిష్.
ఆ అమ్మాయి చూడ్డానికి నాలాగుంటుందా?
అదేనమ్మా సమస్య.
నాలాగే ఉంది.
చూసారా, మీరే కన్ఫ్యూజ్ అయ్యారు.
చూసారా, మీరే కన్ఫ్యూజ్ అయ్యారు. మా బ్రదర్ అయ్యో బాబు పాప పాప
మా బ్రదర్ అయ్యో బాబా
క్రిష్ ఎలాంటి వారు?
చాలా నెమ్మది,
స్టైలిష్ హీరో,
చాలా మంచోడు, కానీ కోపిష్టోడు.
కొట్టేస్తాడు. నోటితో కాదు చేతులతో మాట్లాడతాడు. అదే మా తమ్ముడు.
వాళ్ళిద్దరూ ఎక్కడ కలిశారు?
ఎవరికి తెలుసు?
ఎక్కడ కలిసారా? లవ్ ఎక్కడ పుడుతుంది?
అక్క వద్దక్క.
నువ్వే అవుట్ ఆఫ్ ఫోకస్ చేసుకోమా.
ఓపెనింగ్ బాగుందా?
దాంట్లోనే ఓ చిన్న లిటిగేషన్.
ఏమైంది?
యబ్బా.
క్రిష్ సాఫ్ట్ అని చెప్పారు, ఫైట్లు కూడా చేస్తారా?
ఆ?
అయితే
కోపిస్తున్నారు, దెబ్బలు తింటున్నాడు.
ఆ? ఆ?
ఆ,
నువ్వు బయటికి వెళ్ళు. నువ్వు లోపలికి రా.
రివర్స్ లో చెప్పింది.
వాళ్ళిద్దరూ లవ్ చెప్పేసుకున్నారా?
అది చెప్పాలనుకున్నప్పుడే కదా ఒక సమస్య.
అయ్యో
నువ్వు చూసావు.
ఏం చూశాను?
నువ్వు చూసింది నేను చూశాను.
నేను చూడలేదని చెప్తున్నాను కదా.
నువ్వు చూసింది నేను చూసా.
అసలు అక్కడ చూడడానికి ఏముందని?
ఊరికే మాట్లాడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మర్యాదగా మా అమ్మాయిని వదిలి వెళ్ళిపో. ఏయ్, వేసేయండిరా వీడిని.
ఏయ్, మీ ఫ్యామిలీని చంపేస్తాను రా.
ఒక్కసారి
ఏయ్, నువ్వు ఏయ్, వెళ్ళెక్కడి నుంచి.
చెప్పు మీ నాయనకి.
క్రిష్ క్రిష్ నా మాట ప్లీజ్ వెళ్ళకు ఇక్కడికి.
ఛే.
What misunderstanding.
అయ్యో దాన్ని వదిలేయండి, మీరు అండర్స్టాండింగ్.
అండా
అక్క బాగుంది కదా? అందుకే అలిగి మిలిటరీకి వెళ్ళిపోయాడు.
పోలీస్ అయ్యాడు. అక్క ఈ సీన్ బాగుంది, దీన్ని వాడేద్దామా?
వాడేద్దాం వాడేద్దాం.
ఫిష్ మిలిటరీలో జాయిన్ అయ్యారా?
ఆయన డాక్టర్ చదివాడన్నారు కదా, పోలీస్ ఎలా?
లాజిక్ అడగొద్దమ్మా, మ్యాజిక్ ని చూడు.
అదేం మా జీవితం. మా బ్రదర్, అయ్యో పాపం పాపం.
మా బ్రదర్ అయ్యో పాపం.
ఇంకెప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మేము చూసుకుంటాం.
నువ్వు రీల్ వదులు. ఏదో హెల్ప్ అడగాలి అన్నావు కదమ్మా, మంచి ప్లాన్ చేస్తుంది.
ఏదో పెద్ద సమస్య నాకు తెలియకూడదు అనుకుంటున్నావు. అదేంటో, దేనివల్ల వచ్చిందో నాకు తెలీదు. నేను నిన్ను అడిగేది ఒక్కటే, ఏ సమస్య వచ్చినా సరే నన్ను వదిలేసి వెళ్ళకు.
ఏంటమ్మా భోంచేయకుండా ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నాన్న,
ఏమైంది?
ఈరోజు ఒక ఆవిడ్ని కలిశాను. తన బ్రదర్ లవ్ స్టోరీ చెప్తున్నప్పుడు చాలా డిస్టర్బింగ్ అనిపించింది. ఆయన ప్రేమించిన అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయిందంట. చూడటానికి నాలాగే ఉంటుందంట. Mentally he's not well. I love you చెప్పడం వల్ల తనకు నయమవుతుందని వాళ్ళ సిస్టర్స్ చెప్పారు.
I love you చెప్పడం వల్ల ఒకరికి ఆరోగ్యం బాగుతుందంటే నువ్వు వెళ్ళి చెప్పడంలో తప్పేం లేదు.
పరిచయం లేని వ్యక్తికి ఎలా I love you చెప్పడం?
కరెక్టే. ఎన్నో రోజుల నుంచి బాగా పరిచయం ఉండి బాగా తెలిసిన ఫ్రెండ్ అయినా కూడా కొన్నిసార్లు I love you చెప్పడానికి ధైర్యం చాలదు. అయినప్పటికీ ఒకరికి మంచి జరుగుతుందంటే ఏది తప్పు కాదు.
What are you saying?
I think you should help them.
మీకిదే చివరి రోజు. ఇప్పుడు వెళ్తే మళ్ళీ రారు కదా?
ఎస్, మీ లవ్ సక్సెస్, మా operation success.
ఆహా.
Well meets after thirty forty years.
మ్మ్.
ఇదేంట్రది కొత్తగా కారు వస్తుంది?
Hold on hold on hold on. ఏ కృష్ణన్నా, ఏ వచ్చేసా.
ఎవడమ్మా వీడు?
ఆయన వినండి అక్క.
కృష్ణన్నా అన్నా, నన్ను చూడాలని బెంగతో బక్క చిక్కిపోయావంటన్నా నువ్వు. మారిషస్కొచ్చి తలతలమని రంగుచ్చావేంటి?
ఓరరే
ఇదెవరు ఇక్కడ చైనీస్ చెప్పా?
పోయి.
ఏ ఆపన్న నీ పరాస్కం, నేను వస్తున్నాను ముందే నీ సిక్స్ అని చెప్తే పూల గుత్తితో రెడీగా ఉన్నావు కదా, మల్లెపూల.
Hey stupid. What? Bloody rascal. Bloody burger it seems. Nuisance.
ఏ మీరేం పట్టించుకోకండి, మేమిద్దరు చిన్నప్పుడు షెడ్యూల్ వేసుకున్నప్పటి నుంచి ఇంతే. ఏమైందమ్మా?
Hey, ask him to get out.
A get out వదినా, మిమ్మల్ని చూడటానికి వేటపాలెం నుంచి చెన్నైకి వచ్చి చెన్నైలో డైరెక్ట్ ఫ్లైట్ రెండు రోజుల తర్వాత అని తెలిసి నిద్రాహారం అని టికెట్ కొనుక్కుని ఆరు గంటలు ప్రయాణం చేసి
Out.
అర్రే, సప్తగిరి ఎక్స్ప్రెస్ లాగా ఆగకుండా వాగుతావేంట్రా? అసలు నిన్ను ఎవడరా ఇక్కడ రమ్మన్నారు?
బుజ్జి బుజ్జి రా బుజ్జి
నన్నే గెట్అవుట్ అంటా ఉన్నా నీ తమ్ముడిని నీకు పెళ్లి చేసింది నేను.
అది గెట్ అవుట్ రమ్మని.
ఏమన్నా కృతజ్ఞత ఉందా నీకు? నన్ను మేనేజ్ చేయలేని చూడుకో. నాకు సిగ్గు శరం మాన హీనం రోషం దుమ్ము ధూళి అన్నీ ఉన్నాయి తెలుసా నీకు? అర్థమైందా?
సిగ్గులేని జన్మ.
ఏదో పిలిచినట్టున్నారు అట్నే.
నేనా వస్తాను.
ఆహా, ఇంత పెద్దిల్లా ఇది తెలిస్తే మొత్తం గూడే నేసుకొచ్చావనిగా. ఆ తస్సదియా బాగానే సెట్టాడు మాకెట్టన్నా.
బుజ్జి బుజ్జి, ఆయనకి చాలా వర్క్ స్ట్రెస్. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా, నాతోని కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. నువ్వేం బాధపడకు ప్లీజ్.
వదినా, నువ్వు బాధపడ్డంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే నిన్న కాక మొన్న వచ్చావు. నేను పప్పి నుంచి పప్పి షేమని ఫ్రెండ్ని, నాతో అలా మాట్లాడచ్చా?
ఏంటి ప్రాబ్లం? పిలవండి తన్ని. సారా వెయిటింగ్.
నేను పిలిస్తే వచ్చిందా ఏంటి?
అయితే నేనే పిలుస్తాను. Excuse me madam. Excuse me.
అదిగో వచ్చాడు, నేను అడిగా.
రే బుచ్చే, ఎప్పుడు వచ్చారా?
ఆయన ఇప్పుడే కదా వచ్చారు, ఇలా కూర్చోబెట్టి మాట్లాడదామండి.
ఏంట్రా చెప్పుకుండా వచ్చావు? సర్ప్రైజా? నాన్న ఎలా ఉన్నాడు రా?
ఏంటన్నా తమాష తమాషగా మాట్లాడుతున్నావు?
వర్క్ స్ట్రెస్ అని చెప్పానుగా బుజ్జి.
వర్క్ స్ట్రెస్ ఉంటే నన్నే ఇష్టం వచ్చినట్టు తిడతావా?
అవునరా, వర్క్ స్ట్రెస్ నీకే. ఏయ్ దొంగ, నువ్వే చెప్పుంటావు కదా. రే నిజమేరా, వర్క్ స్ట్రెస్ తో పడుకున్నాను.
అక్క మాట్లాడు మాట్లాడు.
నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియట్లేదురా.
అన్ని మర్చిపోండి, ఈయన కాబట్టి చచ్చిపోతున్నా.
ఏది గుర్తుండట్లేదురా.
అయితే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చుగా.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆయన టాబ్లెట్స్ ఇచ్చాడు. అవి వేసుకుంటే ఒకటే నిద్ర. అక్కడికే వెళ్ళి
అసలు ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్దామని బయలుదేరావు, నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, ఇలా అని వచ్చేసావు. నువ్వు రెస్ట్ తీసుకో.
వదినా, నువ్వేం బాధపడకు, నేను పది రోజులు ఇక్కడే టెస్ట్ చేసి అన్నని పూర్తిగా రిపేర్ చేసి వెళ్తా.
పది రోజుల
అదే.
పత్తి రోజు.
ఏంటి పచ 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 అని మాట్లాడుకున్నారు? నా ఫ్రెండ్ పాపం అక్కడి నుంచి వచ్చాడు, ఆకలితో ఉంటాడు. ఒక దోశ అది ఇది అని చేసి పెట్.
ఏ no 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 చేపల పులుసు.
వండాలా? నేనేమన్నా గ్రైండరా వచ్చిన వాళ్ళందరికీ వండి పెట్టడానికి? వెళ్ళమని చెప్పండి.
Please sorry.
ఇదిగో చైనా కర్రీ, ఇది మా family matter, you please get out.
ఏ పాగల్ నిన్న
ఏ నన్నా నన్నా
వీణా?
అవును, ఊరు నుంచి వస్తే ఇక్కడే ఉండాలా?
వదినా.
బయట హోటల్స్ లేవా? వయసులో ఉన్నోళ్ళం, పెళ్ళైన వాళ్ళం, మనం హ్యాపీగా ఉంటుందా? వెళ్ళమని చెప్పండి.
ఏంటి ఇంకా మీరు వయసులో ఉన్నారా? మీకు పెళ్ళి మూడేళ్ల పాప కూడా ఉందన్నా.
మాకు ఇలాగే ఇష్టం, అంటే మనకు కష్టం. కొంచెం వెళ్ళమని చెప్పండి.
మరి ఇది
నేనుండేది బాత్రూమ్ లో కదా.